M news కి స్వాగతం. నిడదవోలు గ్రామ దేవత నంగాలమ్మ వారి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. సంక్రాంతి సమయంలో పన్నెండు రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. జాతర ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి గరగోత్సవాన్ని అత్యంత వైభవంగా జరిపారు. బాజా భజంత్రుల మేళ తాళాలతో గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామంలో వీధుల్లో అమ్మవారి ప్రతిరూపాలుగా గరగలను ఊరేగించారు. ఊరేగింపుల భక్తులు గరగలు శిరస్సును ధరించిన వారి పాదాలను భక్తులు పసుపు నీళ్లతో కడిగి పూజలు చేశారు. అమ్మవారి గరగలతో భక్తుల వద్ద పానుపులు ఏర్పాటు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారి ఆశీస్సులతో పిల్లలు కలిగిన వారు పిల్లలను పరుండబెట్టి వారిని దాటుకుని గరగలు ధరించిన వారు వెళ్లేలా చేసి మొక్కులు తీసుకున్నారు. వేలాది మంది భక్తులు తమ మొక్కులు చెల్లించుకున్నారు.
స్టార్ట్.
చల్లం తల్లి నిడదవోలు గ్రామదేవత శ్రీ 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 నంగాలమ్మ తల్లి అమ్మవారు భోగి భోగి మొదలెట్టుకుని నిడదవోలు మన పూరిగూడి నుంచి గరగ ఉత్సవం గొడ్లవారి వంశీకులు గరగ ఉత్సవం చేస్తారు.
గట్టిగా మాట్లాడు.
అలాగే మన వంగవారు పుట్టింటి వారు, అలాగే మన చామంతి వారు అత్తవారింటి వారు, మన పోతురాజు కారింకి వారు, ఇలా పన్నెండు రోజులు అంగరంగ వైభవంగా ప్రతి వీధి ప్రతి ఇల్లు అమ్మవారు వెళ్తుంది. వెళ్ళి కుంకుమ పసుపు కుంకుమను గౌడ వీధి గౌడ వీధిలో ప్రజెంట్ ఇప్పుడు గౌడ వీధిలో
కొలువై ఉంది అమ్మవారు.
కొలువై ఉంది. పానుపేసి పసుపు కుంకుమ మంగళారతులతో అంగరంగ వైభవంగా గౌడ వీధి భక్తులందరూ చాలా స్వీట్ వారు బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి మొదలయ్యి మన యాదవ వీధి దగ్గర రేపు పొద్దున్న పాన్పు వేస్తారు. జై నంగాలమ్మ తల్లి, జై జై నంగాలమ్మ తల్లి.
జై నంగాలమ్మ. చల్లని తల్లి మన నిడదవోలు గ్రామ దేవత స్వయంభూగా అవతరించింది. తమ్ముడు పోతురాజుతో ఏ ఏ గుళ్ళోను ఎక్కడ ఏ దేవత కొలువు తీర్చుకున్న నంగాలమ్మ తల్లి తమ్ముడు ఆశ్రయించాడు అమ్మవారికి. అమ్మవారు ఆశించడం వల్ల నంగాలమ్మ తమ్ముడికి కూడా ఆశ ఇచ్చి అమ్మ తమ్ముడు లేకపోతే నంగాలమ్మ తల్లి బయటికి రాదు. చల్లని తల్లి పరి ఈ పుష్యమాసంలో అమ్మవారికి పన్నెండు రోజులు ఘనంగా అతి ఘనంగా కన్నుల పండుగ జరుగుతుంది. అమ్మవారు మొట్టమొదట పుట్టింటికి వెళ్ళి చల్లని మజ్జిగ పసుపు కుంకుమ గాజులు తీసుకుని ఎనిమిది వార్డులు ఉన్న పురప్రభ ప్రతి ఇంటికి వెళ్ళి గడపకి వెళ్ళి అమ్మవారు పసు పసుపు కుంకుమ గాజులు తీసుకుని పెద్దలను ఆశ్రయించి వస్తుంది మహాతల్లి చల్లని తల్లి. ఇటువంటి తల్లి మన నంగాలమ్మ తల్లి నిడదవోలులో కాదు, ఎక్కడ ఏ పురంలో ఉండదు. ప్రతి చుట్టుపక్కల ఉన్న ఈ ఈ ఐదు రోజులు అమ్మవారు దర్శించుకుని తీర్థప్రసాదం తీసుకుని అమ్మవారు దర్శించి ఆడపడుచులు అందరూ వెళ్తారు.
పాన్ పాన్పుల విషయం
గుడ్లవారి వంశీయులు ప్రతి ఒక్కరు ఈ మూడు తరాల నుంచి గుడ్లవారి వంశీయులు ఈ అమ్మవారి సేవా కార్యక్రమంలో పాల్గొని తరిస్తున్నారు.
పాన్పుల విషయం పాన్పుల విషయం
ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మవారి పానుపు వేస్తారు, మొక్కులు మొక్కుకుంటారు, గరగలు ఇస్తారు. అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు కూడా సమర్పించుకున్నారు నంగాలమ్మ తల్లి. జయ నంగాలమ్మ తల్లి.
సరిపోతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.